pachadi చేసి చూపిస్తాను ఈవేళ. ఇవి మా కుండీలో వేసిన మొక్కల్ని ఇవి నల్లేరు కాడలు కోస్తున్నాను. ఇదిగో చాలా ఉన్నాయి, ఇవన్నీ కోసేసాను. మీకు చూపించడం కోసం ఇప్పుడు కోస్తున్నాను. ఇది నల్లేరు కాడలు ఇలా ఉంటాయి. వీటిని ఇక్కడ వరకు కట్ చేసుకుని శుభ్రంగా ఏ నీళ్ళు తీసుకుని చాలా నీట్గా బాగు చేసుకోవాలి. కొంచెం దురద వస్తాయి, అందుకే కొంచెం నూనె రాసుకుని బాగు చేసుకోవాలి. ఇది నల్లేరు కాడలు నేను కోసి ముక్కలు కోసి బాగా వేయించి కడిగి వేయిస్తున్నాను. ఇదిగో నేను ఆల్రెడీ వేయించేసాను. నల్లేరు కాడలు pachadi చాలా మంచిది. చూడండి, ఈ ముక్కుల్లా ఉంటాయి కదా, ఈ ముక్కు బలానికి ఇది చాలా మంచిది అనమాట. పూర్వకాలం ముసళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ నానమ్మ వాళ్ళంతా కూడా ఈ pachadi బాగా తినేవారు. వారానికి ఒకసారైనా మా అమ్మమ్మ రోజు తెచ్చుకుని ఇంచుమించు రోజు రోజు లేదా వారానికి ఒకసారి తెచ్చి ఇలా కోసి వేయించి pachadi చేసుకునేవారు వాళ్ళు. అందుకే వాళ్ళు చాలా హెల్తీగా చనిపోయే వరకు కూడా కాళ్ళు నొప్పులు అవి ఏమీ లేవు. అందుకని ఇప్పుడు అందరూ ఏంటంటే కుండీల్లో వేసుకుని పెంచుకుంటున్నారు. ముక్కలు మాత్రం చాలా బాగా వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు, కొంచెం దురద వస్తాయి కాబట్టి. అలాగే ఇందులోకి బీరకాయ చెక్కులు, ఈవేళ బీరకాయ కూర వండాను. అవి చెక్కులు కొంచెం బాగా గీసేసి ఈనెలు కడిగి అప్పుడు ఈ చెక్కులు లోపలికంట గీసుకోవాలి. కొంచెం బీరకాయ కూడా బాగా లేతగా, మరీ పలచగా కాకుండా కొంచెం దళసరిగా చెక్కుకోవాలి. ప్లస్ కొంచెం కొత్తిమీర, ఇక నేను కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. అలాగే ఏమేమి కావాలో ఏమేమి వేస్తానో చూడండి. ఇదేమో ఈ పొడి, ఇది మినప్పొడి, మినప్పప్పుని నేను వేయించేసి పొడి చేసుకుంటాను. అలాగే ఇది నువ్వుల పొడి, నువ్వుల్ని వేయించి పొడి చేస్తాను. కొంచెం వేరుశనగ పప్పు. ఇది pachadi. ఏం pachadi అంటే నేను పండుమిరపకాయ pachadi పెట్టుకున్నాను. నేను ఆ పచ్చడిలో చాలా మట్టుకి ఈ pachadi వేసేసుకుంటాను. ఎందుకంటే ఇందులో కొంచెం ఉప్పు, చింతపండు అవన్నీ కొంచెం ఎక్కువ వేసి పెడతాను నిలవ ఉండాలని. కానీ అంత ఉప్పు మేము తినం, కొంచెం తక్కువే తింటాము. కాబట్టి ఈ పచ్చడిని నేను ఇలా పచ్చళ్ళకి వాడేస్తాను. వేరే మళ్ళీ ఎండుమిరపకాయలు అవి ఏమీ చెయ్యను అనమాట. ఎలాగో పప్పులో వేసి తాలింపేస్తాం కాబట్టి నేను ఈ పచ్చడిని నేను ఇందులో వేసేస్తాను అనమాట. చాలా బాగుంటుంది.
ఇది ఇలా బాగా వేయించుకోవాలి. వారానికి 2-3 సార్లైనా చేస్తాను నేను. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే కొంచెం నేను కొబ్బరి నూనె వేసి చేస్తాను. అదేంటి కొబ్బరి నూనె అనుకోవచ్చు, ఎందుకంటే కల్తీ లేనిది కొబ్బరి నూనె కదా మనకి దొరికేది. ఎందుకంటే మేము సొంతంగా ఆడించుకుంటాం కాబట్టి మాకు కొబ్బరి నూనె కల్తీ లేనట్టు దొరుకుతుంది. మిగిలిన నూనెలన్నీ కల్తీ వల్ల ఏంటో ఇదివరకు నాకు చాలా కాళ్ళ నొప్పులు ఉండేవి, చాలా మటుకు తగ్గాయి. కొంచెం కంటిన్యూ చేసుకుంటే ఇది వేరే తీసేసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు బీరకాయ చెక్కులు వేసుకుని ఇవి కూడా కొంచెం మరీ అంత వేయించవసరం లేదు, కానీ కొంచెం పచ్చిపోయే వరకు వేయించుకోవాలి. ఇందులో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలాగే నల్లేరు కాడల్లో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కనీసం వారానికి 3 సార్లైనా తింటే ఫ్రీ మోషన్ అవుతుంది, ప్లస్ విటమిన్స్ కూడా కాల్షియం బాగా అందుతుంది అన్నమాట. ఇవి ఇలా వేయించుకున్నాక కొంచెం వేగాలి. చిన్న మొక్క తెచ్చి వేసుకున్నాం కుండీలో, బాగా వచ్చింది. ఊరి నుంచి మా తోడుకోడలు కూడా పంపించింది నాకు. ఇవేంటంటే పెద్ద ఎండ అవసరం లేదు, వాటర్ అవసరం లేదు, మనం ఎలా వేసినా బతికేస్తాయి ఇవి. నేను ఇదివరకు కూరగాయలు వేసేదాన్ని కుండీలో, కానీ సరిగ్గా పండట్లేదు. అప్పుడు ఏం చేశానంటే ప్రతి కుండీలోని ఇవి గుచ్చడం మొదలుపెట్టాను. ఇప్పుడు చాలా బాగా వచ్చాయి ఇవి. బచ్చలి నేను ఈ రెండు బాగా పెట్టేసుకుంటాను ఇంట్లోనే. అస్తమానం pachadi చేస్తాను, బచ్చలేం పులుసు పెడతాను. ఈ నల్లేరు మాత్రం నేను వారానికి 3 సార్లైనా pachadi చేసేస్తాను. ఇలా ఏదో ఒకటి వేసి బీరకాయలు లేకపోతే వంకాయ, లేదా డైరెక్ట్ అయినా చేసేసుకున్న బాగుంటుంది. డైరెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పర్వాలేదు వేగి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా మనం కాడలు లాంటివి ముందు ఇలా pachadi చేసేసుకుని ఆకంతా పులుసుల్లోకి కూరల్లోకి ఉంటే పాడవకుండా ఉంటుంది. అది వేరే, నేను కాడలు వేరే పెట్టుకుంటాను, ఆకు వేరే పెట్టుకుని కాడలు వేరే పెడతాను. కొంచెం ఎక్కువే అవుతుంది pachadi. ఇది శుభ్రంగా వేగిపోయింది. కొంచెం చల్లారనిచ్చి ఇవన్నీ కలిపి కొంచెం మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదా రోట్లోనే చేసుకోవచ్చు. ఎవరు రోట్లో చేయాలంటే చాలా కష్టంగా మిక్సీలోనే వేసేసుకోండి. బాగానే చాలా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మరి పెద్దగా వేగవసరం లేదు, కొత్తిమీర వేసాక జస్ట్ సరిపోతుంది. ఇవన్నీ చూపించాను కదా మీకు, నువ్వుల పొడి, మినప్పప్పు పొడి. pachadi mixie అయిపోయింది, మిక్సీ కొట్టేసాను. ప్లస్ మనం కొంచెం మళ్ళీ దీనికి కొంచెం తాలింపు వేసుకోవాలి. ఈసారి నేను కొంచెం నువ్వుల నూనె వేస్తున్నాను, లేదా వేరుశనగ నూనె వేసుకోవచ్చు. ఏంటంటే బయట ఆయిల్స్లో వైట్ ఆయిల్ కలిపేస్తున్నాడు అని, అందుకే హెల్త్ పాడైపోతుందని మేము సొంతంగా నువ్వులు కొని ఆడించుకుంటాము. దానికంటే కొంచెం తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు తాలింపులో వేసుకోవాలి. నేను జీలకర్ర అవి నేను పొడిలో వేసేస్తాను కాబట్టి ఇంకా జీలకర్ర, వెల్లుల్లిపాయ అవన్నీ కూడా మినువులు బాగా వేయించి పొడి చేసి అందులో వేసేస్తాను కాబట్టి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. అది కొంచెం బాగా వేగనిచ్చి కొంచెం నిలవకి ఉండాలంటే కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. పర్వాలేదు అప్పటికప్పుడు అయిపోతుంది అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. ఇంకా pachadi అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 రోజులు ఉంటుంది. బయట అయితే ఒక రోజు ప్రొద్దుటే సాయంకాలం సరిపోతుంది. కొంచెం సాల్ట్ తక్కువ వేసి మళ్ళీ నేను పచ్చడిలోని సాల్ట్ మళ్ళీ వేయలేదు. సాల్ట్ తక్కువ వేసుకుంటే మనం తెలియకుండా తక్కువ వాడతాం. సాల్ట్ తక్కువ వేస్తే pachadi కొంచెం ఎక్కువ కలుపుకొని తినొచ్చు. అందుకే మేము సాల్ట్ వేయను నేను, మాకు సరిపోతుంది. కానీ చాలామందికి సాల్ట్ తక్కువ అయితే కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోవడం మంచిది. సాల్ట్ తక్కువ తినడమే మంచిది. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం మనం ఎక్కువ సాల్ట్ వాడటం వల్లే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయంట. ఇప్పుడు అందరూ సాల్ట్ తగ్గిస్తున్నారు. ఇది pachadi రెడీ. నల్లేరు కాడలు, బీరకాయ చిక్కులు, కొత్తిమీర pachadi. ఇలా కాసేపు అలా మగ్గనిచ్చేస్తే బాగుంటుంది. మీరు కూడా చేసుకుని తినండి. నల్లేరు కాడలు కుండీల్లో పెంచుకోండి, బాగుంటాయి. కెమికల్ ఏమీ లేని ఫుడ్ అంటూ ఉంటే నల్లేరు కాడలే. ప్రతి కూరగాయలు ఇప్పుడు కెమికల్ చేసేస్తున్నారు, కెమికల్తోనే పండిస్తున్నారు. మనం కూడా అవి తినేస్తున్నాము. నేను అందుకే వారానికి 3 సార్లు 4 సార్లు కూడా చేసేస్తాను. బాగుంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, plus healthy. Okay, bye.